ఇదిగో నేను ఇప్పుడు బయటికి వెళ్ళిపోతున్నాను, ఊరు వదిలిపెట్టేసి వెళ్ళిపోతున్నాను. ఎవరైనా వచ్చి అడిగారనుకో, అర్థమైందా, లేరు ఆయన నాలుగు రోజుల నుంచి కనిపించడం లేదు, మాకు కూడా తెలియదు ఎక్కడో వెళ్ళిపోయారని చెప్పు, సరేనా? నేను ఏ దుబాయ్కో బెంగళూరు హైదరాబాద్ యాడికో ఒక చోట వెళ్ళిపోతా, నాలుగు రోజుల నుంచి కనపడలేదని చెప్పు, నేను బట్టలన్నీ సర్దుకొని వెళ్ళిపోతున్నాను. ఎవరు వచ్చి అడుగునా కూడా, పోలీసు వాళ్ళు వచ్చి అడిగినా లేకపోతే యూట్యూబ్ వాళ్ళు ఛానల్స్ వాళ్ళు ఎవరైనా వచ్చి అడిగితే ఇంటి దగ్గరికి నాలుగు రోజుల నుంచి ఆయన కనిపించడం లేదు, నెంబర్ కూడా స్విచ్ ఆఫ్ ఉంది, ఎక్కడ పోయినాడో మాకు తెలియదు అని చెప్పాలి, ఇదే చెప్పాలి, సరేనా? అంతా సర్దుబాటు అయిపోయిన తర్వాత నేను వచ్చేస్తాను. Okay, hi friends, welcome to my channel S R local vlogs. భయ్యా యాక్టింగ్ ఎలా ఉంది? బాగుంది కదా? సో ఇప్పుడు నేను చేసిందే నిజంగా ఎవరైనా ఆ సిచ్యువేషన్ వస్తే వాళ్ళు నిజంగా చేస్తే ఎలా ఉంటుంది భయ్యా? ప్రస్తుతానికి ఈ బెట్టింగ్ యాప్స్ని ఎవరెవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరి పరిస్థితి ఇదే భయ్యా. యాక్చువల్గా మన నా అన్వేషణ బ్రదరు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు, ఆయన సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి అది బాగా బయటకు వచ్చిందనమాట. కాకపోతే నేను కూడా ఎన్నో చాలా రోజుల క్రితమే చెప్పడం జరిగింది, భయ్యా బెట్టింగ్ యాప్స్ వల్ల నష్టమే కానీ ప్రయోజనం ఏమి ఉండదు భయ్యా, వద్దు భయ్యా అని చెప్పేసి. కానీ వినలా. So at the same time ఇప్పుడు బీభత్సంగా హెవీగా యుద్ధం అయితే జరుగుతుంది బెట్టింగ్ యాప్స్ పైన, మన అందరికీ తెలిసిందే. కాకపోతే ఎవరెవరైతే ఈ ఒక మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారో, అంటే ఒక మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ సంపాదించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ భయ్యా సన్నా సన్నీ యాదవ్ కానీ, దాని తర్వాత ఆయన పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ కానీ, వీళ్ళందరూ కూడా కొద్ది రోజులుగా కనిపించకుండా పోతున్నారు అనేసి యూట్యూబ్లలో కానీ కొన్ని ఛానల్స్లో కానీ వార్తలు అయితే వస్తున్నాయి. నేను కొన్ని వీడియోస్ అయితే చూసినా అనమాట. భయ్యా సన్నీ యాదవ్ వాళ్ళ బ్రదర్ కూడా చెప్పడం జరిగింది, అన్న ఎక్కడ పోయినాడో తెలియదు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్, ఎప్పుడు వస్తాడో తెలియదు అని చెప్పేసి, రెండు రోజులు రావచ్చు, నాలుగు రోజులు రావచ్చు, వారం రోజులు పట్టొచ్చని. దాని తర్వాత పరేషాన్ బాయ్స్ ఎవరైతే ఉన్నారో ఇమ్రాన్ వాళ్ళ హౌస్ కూడా పోవడం జరిగింది. వాళ్ళ మదర్ కూడా ఎట్లా రెస్పాండ్ అయినారంటే, ఎక్కడ పోయినాడో తెలియదమ్మా అని చెప్పేసి రెస్పాండ్ అవ్వడం జరిగింది. సో నేను స్టార్టింగ్లో ఏదైతే చేశానో ఎవరిని హర్ట్ చేయాలనే ఉద్దేశంతో చేయలేదు. కాకపోతే ఎందుకు చేయడం జరిగిందంటే భయ్యా, అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు కొంతమంది యూట్యూబర్స్ అయితే ఉన్నారు, ఎక్కడ పోయినా కూడా జంప్. ఇమ్రాన్ అయితే పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ అయితే దుబాయ్ వెళ్ళిపోయినాడు అది ఇది అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకు భయ్యా ముఖ్యంగా ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? మనము మన ఇంట్లో ఒక రాజులాగా బతకాల్సిన మనము అలా ఇల్లు వదిలిపెట్టేసి బయట ఎక్కడికో ఎవరికో తెలియకుండా పోయి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకునే అంత దుస్థితి ఎందుకు వచ్చింది? సో ఈ ఈ ఏవైతే పనులు ఉన్నాయో అవన్నీ ఎందుకు ఎందుకు చేస్తున్నారు? ఎవరు చేయమన్నారు భయ్యా? ఇప్పుడు మీరు చేస్తున్నది తప్పు కాబట్టే కదా భయ్యా మీరు ఇట్లా చేస్తున్నారు. సో అదే మీరు నీతిగా నిజాయితీగా కష్టపడి సంపాదించుంటే ఒక రూపాయి కూడా ఎవరికి నష్టం కలిగించకుండా ఉంటే అది చాలా సంతృప్తినిచ్చేది. మీరు హ్యాపీగా ఒక కింగ్ లాగా బతికిండొచ్చు మీ ఊర్లోనే మీ ఇంట్లోనే.
ఒక కింగ్ లాగా అయితే బతికుండొచ్చు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎట్లా మారింది చూడండి, ఊరు వదిలిపెట్టిపోయే పరిస్థితి వచ్చింది, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకు బ్రదర్? సో మీ గుడ్ will అంతా దెబ్బతినింది కదా. ఇప్పుడు జనాలకి ఏంట్రా అంటే నేను ఇచ్చే నేను చెప్పేది నేను చెప్పబోయేది జనాలకి ఏంట్రా అంటే భయ్యా, ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఏదో ఒక వంద నూరు రెండు వందలు పోతే మళ్ళీ మనం సంపాదించుకోగలుగుతాము, మనం లైట్ తీసుకుంటాము. కానీ ఆ వంద రెండు వందలే వాళ్ళకి ఎంత బెనిఫిట్ ఉంటుందో తెలుసా భయ్యా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భయ్యా సన్నీ యాదవ్కి అనుకో ఒక త్రీ మిలియన్ సబ్స్క్రైబర్స్ పైన ఉన్నారు, త్రీ ప్లస్ మిలియన్ సబ్స్క్రైబర్స్ పైన ఉన్నారు భయ్యా సన్నీ యాదవ్కి. ఆయన ఏం చెప్పినా కూడా ఇన్ఫ్లుయెన్స్ అయితే చాలామంది అవుతారు. సో ఆయన స్వయంగా ఒక నేను ఫలానా ఇది ఆడతాను యాప్, దాంట్లో నేను డబ్బులు సంపాదించుకుంటాను చూడండి అది ఇది అని చెప్పేసి ఆయన చెప్పడం వల్ల ఒక హండ్రెడ్ రూపీస్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా ఆ గేమ్లో పోతాయి, హండ్రెడ్ పర్సెంట్ పోతాయి, వచ్చేదంటూ ఏముండదు. So three plus million subscribers ఉన్న ఆయనకు జస్ట్ ఒక వన్ మిలియన్ ఒక వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఆయన సబ్స్క్రైబర్స్ ఈ గేమ్ ఆడి నూరు రూపాయలు పోగొట్టుకున్నా కూడా ఎంత అవుతుంది తెలుసా? వన్ మిలియన్ అంటే పది లక్షల సబ్స్క్రైబర్లు ఇంటూ హండ్రెడ్ రూపీస్ ఒక్కొక్కరు పోగొట్టుకుంటే కూడా ఎంత అవుతుంది తెలుసా? పది కోట్ల రూపాయలు అవుతుంది brother, if I'm not wrong. ఆ పది కోట్లలో భయ్యా సన్నీ యాదవ్ ఒక ఐదు కోట్లు పోతుంది, మిగతా ఐదు కోట్లు ఎవరైతే బయట ఉండి గేమ్ నడిపిస్తున్నారో వాళ్ళకైతే పోవడం జరుగుతుంది భయ్యా. ఆ మీడియేటర్లు వాళ్ళు వీళ్ళు అందరూ కూడా దాంట్లో పంచుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఎవరికి నష్టము? ప్రతి ఒక్కడికి నష్టం. ఆ సబ్స్క్రైబర్ ఏవైతే ఉంటాడో ఆయన ఏదైతే ప్రమోట్ చేస్తున్నాడో ఆ గేమ్ కానీ యాప్ కానీ ఎవరైతే యూజ్ చేసి డబ్బులు ఒక వంద రూపాయలు కాదు ఒక్క రూపాయి పోగొట్టుకున్నా కూడా అది మనకు నష్టమే కదా భయ్యా. మనము లైట్గా తీసుకుంటాం, వందే కదా రెండు వందలే కదా మళ్ళీ సంపాదించుకుందాంలే అని. కానీ అలా వేళ్ళు లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకు? వీళ్ళు ఏదో చెప్తున్నారు కదా, వీళ్ళు మన సబ్స్క్రైబ్ మన మనం వీళ్ళ సబ్స్క్రైబర్స్ కదా, వీళ్ళు మనకు మంచిగా చెప్తారు కదా, చెడు ఎందుకు చెప్తారు? వాళ్ళు చెప్పింది మనం విందాము, ఒకసారి ట్రై చేద్దాం, డబ్బులు వస్తాయేమో అని చెప్పేసి లాటరీ వేస్తున్నారు భయ్యా. కానీ అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. సో అలా జీవితాలు నాశనం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫస్ట్ ఒకసారి వేస్తారు, అరే వెళ్ళిపోయినా మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దాం, మళ్ళీ మన డబ్బులు మనం సంపాదించుకుందాం అని చెప్పేసి మళ్ళీ వేస్తారు. అరే ఈసారి ఇంకోసారి ట్రై చేద్దాం, అట్లా అప్పులు చేసి ఇంట్లో వాళ్ళ నగలు తాకట్టు పెట్టి ఇట్లా దొంగతనాలు చేసి ఏమేమో చేసి దాంట్లో డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి ఆఖరికి ఏం చేయాలో తెలియక సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇట్లా చాలామంది సఫర్ అవుతున్నారు భయ్య. అందుకే నాన్ వేసిన బ్రదర్ ఫైట్ చేస్తున్నాడు స్టార్టింగ్ నుంచి, అట్ the same time నేను కూడా ఫైట్ చేస్తున్నాను దానికోసమే. దీనివల్ల అందరికీ నష్టమే కానీ ఉపయోగం అయితే ఏమీ లేదు భయ్య. సో అది భయ్య విషయము. ఇప్పుడు మీరు మీకు ఒక క్లారిటీ అనేది వచ్చి ఉంటుంది. జస్ట్ మనం ఒక హండ్రెడ్ రూపీస్ ఇన్వెస్ట్ చేయడం వల్ల మన హండ్రెడ్ రూపీస్ ఏమో మనకు పోతాయి, మళ్ళీ మనం సంపాదించుకోవచ్చు అని మనం అనుకుంటా పోతే పోయిందిలే అని. కానీ ఆ హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ వల్ల వాళ్ళకు ఎంత లాభం వస్తుంది, కోట్లు కోట్లు లాభం వస్తున్నాయి భయ్య. మీరు చూసుకున్నట్లయితే మనకు యూట్యూబ్ అనేది చాలా తక్కువ రెవెన్యూ వస్తుంది భయ్య.
నిజం చెప్పాలంటే అంటే చాలా తక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక ఒక వీడియోకి లక్ష ఇరవై వేలు వ్యూస్ వచ్చినాయి భయ. జస్ట్ లక్ష ఇరవై వేలు వ్యూస్కి నాకు రఫ్గా అంటే టూ థౌజండ్ రూపీస్ వచ్చినాయి భయ, అంతే. సో ఆ లెక్కనైతే మీరు మీరు చూసుకోండి. లక్ష వ్యూస్కి లక్షన్నర అంటే I mean లక్ష ఇరవై వేల వ్యూస్కి కేవలం రెండు వేలు ఇస్తున్నాడంటే మీరు ఆ లెక్కన వేసుకోండి యూట్యూబ్లో ఎంత మనీ అనేది జనరేట్ అవుతుంది అనేసి. ఆ మనీ వీళ్ళకు ఎటూ సరిపోదు. అందుకే ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ కావాలనే ఉద్దేశంతో వీళ్ళైతే యాప్ని ప్రమోట్ చేస్తున్నారు. అట్ the same time ఆ యాప్ కానీ ఆ గేమ్ ఆడించే వాళ్ళు కానీ వాళ్ళు వీళ్ళకు బల్క్ అమౌంట్ నీకు ఐదు కోట్లు ఇస్తాం, పది కోట్లు ఇస్తామంటే వీళ్ళు ఆటోమేటిక్గా ఆశపడి అయ్యో ఎన్ని మనం యూట్యూబ్లో సంపా ఎప్పటికి సంపాదించుకోవాలో ఇంత డబ్బు, ఇదేదో బాగుంది భయ, పుణ్యానికి వస్తున్నాయి డబ్బులు, ఏదో ప్రమోషన్ చేసేస్తే చేసేద్దాంలే అని చెప్పేసి వాళ్ళు చెప్పింది చేసేస్తున్నారు. కోట్లు కోట్లు వాళ్ళు సంపాదించుకుంటున్నారు. మనలాంటి సామాన్యులకి జేబుకి బొక్క. సో అందుకోసం అనేసి భయ వాళ్ళు ప్రమోట్ చేసినా కూడా మనం ఎరిపప్పలాగా గుడ్డిగా వాళ్ళని నమ్మకుండా సో అసలు అట్లాంటివి ఏం పోకండి. మీకు ఎంటర్టైన్మెంట్ కావాలా, వాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేస్తారు, మనం చూడాలంతే. అంత తప్పితే వేరే ఏమి వాళ్ళు ఏది చెప్పినా కూడా మన జేబులోంచి ఒక రూపాయి పోయే పని ఎప్పుడూ మనం చెయ్యకూడదు. ఇదొక్కటి ప్రతి ఒక్కడు మైండ్లో పెట్టుకోవాలి. ఇట్లాంటి పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా చేసే పని అదే. ఏంటంటే సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉన్నారు, ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా కూడా మనం వింటాము. జనాలు ఎరిపప్పులు, వాళ్ళు వింటా జనాలందరూ వింటారు. సో మనం వాళ్ళని ఎట్లయినా ఆడుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ ఎట్లయినా చేయించుకోవచ్చు అని చెప్పే ఉద్దేశంతో మంచి మాటలతో నమ్మిస్తారు భయ. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ చేతుల్లో గొర్రెలు కాకూడదు. మీరు చూడండి, యూట్యూబ్ చూడండి, వాళ్ళ ఛానల్స్ చూడండి, ఎంకరేజ్ చేయండి. కానీ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే మాత్రం దాన్ని జోలికి మాత్రం పోకూడదని నేను గట్టిగా అను కోరుకుంటాను భయ్య. భయ్య యూట్యూబ్ అంటే మీరు ఒక ప్యాషన్గా చేయండి భయ్య. ఎందుకంటే మనం ఎక్స్ప్లోర్, మనం బయటికి ప్రపంచ బయట ప్రపంచానికి తెలియాలా, నా కంటెంట్ తెలియాలా అనే ఉద్దేశంతో మీరు చెయ్యండి. కానీ నేను సంవత్సరం నుంచి కష్టపడతాను భయ్య. ఓన్లీ ఎయిటీ ఫైవ్ డాలర్స్ వచ్చినాయి ఇప్పటివరకు, హండ్రెడ్ డాలర్స్ కూడా రాలా. ఫస్ట్ పేమెంట్ కూడా నేను తీసుకోవాలి, అయినా కూడా కంటిన్యూగా వీడియోలు చేసుకుంటా పోతా అంట. ఎందుకంటే నాకు ఏంటంటే నా ఐడెంటిటీ కావాలా, నాకు యూట్యూబ్ వాడు ఇచ్చే డబ్బులు లేకపోతే వేరే డబ్బులు కాదు, నా ఐడెంటిటీ నాకు కావాలనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను. అంతేగాని ప్లీజ్ దయచేసి ఏ ఒక్కరు కూడా ఈ యొక్క పెద్ద పెద్ద యూట్యూబర్లు ఇన్ఫ్లుయెన్సర్లు వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్పిన మాటలు ఎవరు నమ్మద్దండి. ఒక్క రూపాయి కూడా జేబులో నుంచి ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మీరు హ్యాపీగా వీడియో చూసే ఎంజాయ్మెంట్ చేసుకోండి, లైక్ కొట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కావాలంటే కామెంట్లు కూడా పెట్టుకోండి, వాళ్ళ వీడియో హైప్ కూడా చేసుకోండి కావాలంటే. కానీ దయచేసి వాళ్ళు చెప్పే బెట్టింగ్ యాప్స్ కానీ వాళ్ళు ప్రమోషన్ చేస్తారు కదా, అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయొద్దండి. ఒక రూపాయి కూడా పోగొట్టుకోవద్దండి. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తాను భయ్యా. ఫ్లిప్కార్ట్ పేరుతో అమెజాన్ పేరుతో కూడా మోసాలు జరుగుతాయి భయ్యా. అది బిగ్ బిలియన్ డేనో ఏదో ఒకటి వస్తుంది కదా, సో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో అని చెప్పేసి బిగ్గెస్ట్ డీల్ అని చెప్పేసి హెవీగా పబ్లిసిటీ జరుగుతుంది భయ్యా. నేనేం చేశానంటే ఇంట్లో సీలింగ్ ఫ్యాన్ సరిగ్గా లేదు కదా, ఒకసారి సీలింగ్ ఫ్యాన్ ఆర్డర్ చేద్దామంటే బిగ్ బిలియన్ డే హెవీగా ఆఫర్స్ అది ఇది అన్నారు. ఆ సీలింగ్ ఫ్యాను త్రీ నైంటీ నైన్ ఏదో సంథింగ్ అన్నారు. అరే ఇదేదో బాగుందే, పదహైదు వందలు రెండు వేలు పెడితే మంచి ఫ్యాన్ వస్తుంది, ఇదేదో ఫోర్ హండ్రెడ్ అంటున్నాడు అని చెప్పేసి నేను బుక్ చేసుకున్నా ఫ్యాను. తీరా చూస్తే ఆ పేమెంట్ గిమెంట్ అంతా తీసుకునింది, తీరా చూస్తే అది ఫేక్ అని తెలిసింది భయ్య. ఇట్లా మనకు మన కళ్ళ ముందరే దోచుకుంటున్నారు భయ్య యాప్స్లు కానీ జనాలు కానీ అందరూ కూడా. సో ఎవరిని నమ్మద్దండి, మీ కష్టం మీరు పడండి, మీకు వచ్చే డబ్బులతో మీరు సంతృప్తి పడండి. కావాలంటే బిజినెస్లో కానీ లేకపోతే ఇంకా వేరే దాంట్లో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని బిజినెస్ పెంచుకోండి తప్పితే ఇట్లాంటి ఈజీ మనీ కోసం వెనకాలైతే పరిగెత్తద్దండి. అట్లా జస్ట్ చూ చూడండి, మీరు కొనబోయే వస్తువుల్లో కూడా ఫ్రాడ్ జరుగుతూ ఉంది. మీకు బిగ్ బిలియన్ డే, సో మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది, జస్ట్ ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది అని చెప్పి కూడా జనాల్ని మోసం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు భయ్య. ఇప్పటికీ ఉన్నాయి. నేను అది స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టుకున్నా, స్క్రీన్ రికార్డ్ చేసి పెట్టుకున్నా మీకు చూపిద్దామనేసి ఫర్దర్గా. సో కుదిరితే అది కూడా చూపిస్తాను భయ్య. మన కళ్ళ ముందరే దోచుకుంటున్నారు భయ్య, యాప్స్లలో కానీ సైబర్ క్రైమ్స్లో కానీ కళ్ళ ముందర. ఈ ఇన్ఫ్లుయెన్సర్లు అయితే మరీ దారుణం. ఒక వీడియో చేసి ఈ గేమ్ ఎట్లా ఆడాలి ఏంటి కదా దాని గురించి కూడా చేస్తున్నారు. ఉమా భయ్య, ఉమా తెలుగు ట్రావెలరు, ఆయన మంచి ట్రావెలరు, ఇప్పుడు కూడా ట్రావెలింగ్ చేస్తానే ఉన్నాడు. వీడియోస్ నేను రెగ్యులర్గా అయితే చూస్తాను భయ్య. ఆ భయ్య కూడా ఒకప్పుడు ఇట్లనే యాప్స్ని ప్రమోట్ చేసిన వాడే. సో ఇప్పుడు ఈ మధ్యలో అయితే చేయడం లేదు. ఇంకా ఆయన మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటారనేది నాకు తెలియదు. స్టార్టింగ్లో మన నాన్ వేసిన భయ్య ఆయన మీద కూడా ఎక్కి దిగడం దిగడం జరిగిందనమాట. స్టార్టింగ్లో అందరూ చేశారు భయ్య, కొంతమంది అయితే డ్రాప్ చేసినారు. తర్వాత తర్వాత ఫ్యూచర్ కొంచెం గ్రోత్ అవ్వగానే ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం స్టాప్ చేసేసినారు. కానీ ఇంకా కొంతమంది చేస్తానే ఉన్నారు. సో వాళ్ళకైతే లక్ష కోట్లు కోట్లు అయితే వస్తాయి, మనకైతే రాదు. నేను చెప్పినా కదా, జస్ట్ ఒక వన్ మిలియన్ వాళ్ళ సబ్స్క్రైబర్స్లో జస్ట్ ఒక వన్ మిలియన్ సబ్స్క్రైబరు నూరు నూరు రూపాయలు పోగొట్టుకున్నా కూడా, హండ్రెడ్ రూపీస్ వంద రూపాయలు పోగొట్టుకున్నా కూడా అది వాళ్ళకి పది కోట్ల పది కోట్లు డబ్బు అనమాట. ఆ డబ్బులో ఫిఫ్టీ ఫిఫ్టీ పంచుకుంటారు. సో ఆ విధంగా చూసుకుంటే వాళ్ళకి కోట్లు కోట్లు వస్తాయి. అందుకే ఒక్కొక్కడు లక్షలు లక్షలు పెట్టి కార్లు కొంటున్నాడు, లక్షలు లక్షలు పెట్టి బైకులు కొంటున్నారు, కోట్లు కోట్లు పెట్టి ఇళ్ళు కూడా కడతా ఉన్నారు. కానీ మనకేముంది భయ, ఆ సబ్స్క్రైబర్లో ఇప్పుడు త్రీ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారనుకో, అందులో టూ పాయింట్ ఫైవ్ మిలియన్ సబ్స్క్రైబర్స్కి అట్లీస్ట్ ఓన్గా హౌసెస్ కూడా ఉండవు భయ నాకు తెలిసినంత వరకు. జస్ట్ నేను ఎట్లాగో అట్లే ప్రతి ఒక్కరు కూడా అని నేను అనుకుంటున్నాను. సొంత ఇల్లులు ఉండవు, ఏముండవు ఊరికే మనము. ఎందుకంటే మనము ట్వంటీ ఫోర్ అవర్స్ భయ, ఇప్పుడు ప్రపంచం మొత్తం మొబైల్లో నడుస్తుంది. ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్కి జనాలు బాగా అలవాటు పడినారు. జస్ట్ వర్క్లో ఉన్నప్పుడు, ఫ్రీ టైం ఉన్నప్పుడు జస్ట్ మొబైల్ తీసి టక్ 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 అని తిప్పుతూ ఉంటాము. సో నచ్చుతుంది వీడియో, అరే మనం ఇంట్లోనే కూర్చున్నాం, బయట ప్రపంచం అంతా చూపిస్తున్నారు వాళ్ళందరూ. సో మనం వాళ్ళని ఎంకరేజ్ చేద్దామని అనిపిస్తుంది, కొంచెం వాళ్ళకి ఫండ్ కూడా ఇద్దామనిపిస్తుంది. కొంతమందికి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అట్లా చాలా మంది ఉన్నారు. సో అట్లాంటి జనాలకి, అట్లాంటి సబ్స్క్రైబర్లకి మీకు మీరు మోసం చేయకూడదు భయ, అది చాలా పెద్ద తప్పు. అందుకే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఏంటంటే పబ్లిక్కి నా ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే భయ్యా, మీరు ఎటువంటి యాప్స్ జోలికి కానీ, ఎటువంటి ఈ సైబర్ క్రైమ్స్ వాటికి కానీ ఇట్లాంటి వాటిలకు పోకండి, వాటితో కొంచెం దూరంగా ఉండండి. వంద రూపాయలు అయినా కూడా రూపాయలే కదా ఖర్చు, మనం కష్టపడితేనే సంపాదించుకోగలుగుతున్నాం ప్రతి ఒక్క రూపాయి కూడా. అలాంటిది మనకు రూపాయి పోయినా కూడా అది మనకు బాధాకరంగానే ఉంటుంది. అలాంటిది లక్షల లక్షల జనాలది వంద వంద రూపాయలు పోతా అన్నాయి, కొంతమంది వేలు లక్షలు కూడా పోగొట్టుకుంటున్నారు భయ్యా. అందుకే బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి.
ఆన్లైన్ మోసాలు చాలా అంటే చాలా ఘోరంగా జరుగుతూ ఉన్నాయి. ఈ ఇన్ఫ్లుయెన్సర్ల బారిన పడద్దండి, వాళ్ళు చెప్పింది ఏది వినొద్దండి. ఏమే ఇంకా ఏదైనా లోన్స్ గిన్స్ వాటి జోలికి కూడా పోవద్దండి. ఆన్లైన్లో ఏదైనా కూడా డైరెక్ట్ బ్యాంకుకి అప్రోచ్ అయిపోతే చాలా బెటర్ అని నా ఫీలింగ్ భయ. ఓకేనా? అది ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను బ్రదర్. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము అందరికీ అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.